హాయ్ అండి, this is Sai from Flaabo. ఇవాళ మనకి న్యూ కలెక్షన్ వచ్చాయండి ప్రీమియంలో లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్. ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి జెన్యూన్ లెదర్లో ఉంటుందండి. ఫినిషింగ్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది ఇది. మీకు ఇక్కడ డిజైన్ కూడా చూసుకోండి, చాలా నీట్ డిజైన్లో వస్తుంది. ఇది ఆలివ్ గ్రీన్ కలర్లో ఉందండి బ్యాగ్. మీకు వెనకాల కూడా ఒక జిప్ వస్తుంది ఇలా. మీకు ట్రావెలింగ్ అయినా ఈజీగా పనిచేస్తాయండి. దీంట్లో వన్ పేర్ అయితే ఈజీగా పడుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1100 పడుతుందండి. మన దగ్గర చాలా బ్యాగ్స్ ఉన్నాయి కలెక్షన్. ఒకసారి మీకు వన్ బై వన్ చూపిస్తాను, ఇంక్లూడింగ్ ప్రైజెస్ కూడా చెప్తానండి. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా మనకి లెదర్తోనే వస్తుంది. చాలా ప్రీమియంగా ఉంటుందండి కలెక్షన్. మీకు కింద సపోర్ట్ కూడా ఉంటుంది ఇలా. మీరు ఎక్కడైనా కింద పెట్టిన డస్ట్ అంటడం కానీ ఏముండదు. ఫర్ ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుందండి ఇది. మీకు ఇక్కడ సైడ్స్కి స్లింగ్స్ కూడా ఇస్తున్నారండి. సో ఒకసారి అది కూడా చూపిస్తాను ఓపెన్ చేసి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1100 1500 పడుతుందండి ఇది. చూసుకోండి, బెల్ట్ మనకి ఇంత ఉంటుంది ఇది. ఇది కూడా చూడండి, చాలా ప్రీమియంలో ఉంటుంది ఈ బ్యాగ్ కూడా. మీకు ఇక్కడ డిజైన్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. లేడీస్కి అయితే one of the best loot అనేది. మీకు ప్రతి ఒక్క బ్యాగ్కి లాంగ్ స్ట్రింగ్ వస్తుందండి. ఇందాక చూపించాను కండి, సేమ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇక్కడ మీకు లాక్ మోడల్లో వస్తుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది. మీకు ప్రతి ఒక్క బ్యాగ్ ఇలా స్లింగ్ పెట్టుకోవచ్చు అండి ఫర్ లాంగ్ యూసెస్కి. మనకి ఈ ప్రైస్ వచ్చేసి 1300 పడుతుందండి ఈ బ్యాగ్.
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు ఆఫీస్ వేర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈజీగా ల్యాప్టాప్ అయితే క్యారీ చేయొచ్చు అండి దీంట్లో. మీరు ఇక్కడ డిజైన్ చూసుకోవచ్చు అండి, వెరీ నీట్ డిజైన్తో వస్తుంది ఇది. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఏమి ఉండదండి డిజైన్లో వచ్చేసి. చాలా ఫినిషింగ్ కూడా చూసుకోండి ఇక్కడ. సో మనకి దీన్ని కూడా స్లింగ్ పెట్టుకోవచ్చు అండి, లాంగ్ స్లింగ్. ఇదే మోడల్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఇంకా. ఇది మనకి 1950 పడుతుందండి ప్రైస్. చాలా యూనిక్ కలర్ అండి ఇది, చాలా నీట్ కలర్, చాలా బాగుంటుంది ఫర్ ఆఫీస్ వేర్ అయితే. అండ్ ఆల్సో ఇక్కడ మీకు డిజైన్ కూడా చూసుకోండి, ఇది additional for cute design. So ఇది ఇంకొక కలెక్షన్ అండి, నావీ బ్లూ కలర్లో. సో మీకు ఇక్కడ చూసుకోవచ్చు, డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇది చాలా ప్రీమియంగా ఉంటుంది. దీనికి కూడా కింద సపోర్టర్స్ ఉంటాయండి ఇలా. అండ్ ఆల్సో ఇక్కడ మీకు స్లింగ్ కూడా పెట్టుకోవచ్చు, లాంగ్ స్లింగ్. ఇది మనకి 1580 పడుతుందండి ప్రైస్. సో వెనకాల మీకు కార్డ్ హోల్డర్ కానీ, కాయిన్స్ కానీ, క్యాష్ కానీ మనం క్యారీ కూడా చేయొచ్చండి దీంట్లో. ఇది ఓపెన్ చేసి ఇక్కడ ఇంకొక లాగా ఉంటుందండి, ఇక్కడ జిప్ ఉంటుంది లోపల. ఇది వచ్చేసి మనకి మ్యాగ్నెట్తో వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి కలర్ ఇది. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి చాలా క్యూట్గా ఉంటుంది, చాలా చిన్న బ్యాగ్ అండి ఇది. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఫర్ రెగ్యులర్ యూజ్ అండి. మీరు మార్కెట్ కానీ బయటకి ఎటైనా వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మీకు ఇక్కడ స్లింగ్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది లాంగ్ కూడా వాడుకోవచ్చు ఇది స్లింగ్ పెట్టుకొని. మనకి ప్రైస్ వచ్చేసి 765 పడుతుందండి ప్రైస్. మనకి దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఇంకా, బ్లాక్ కానీ, బ్లూ కానీ, పిస్తా గ్రీన్, నావీ బ్లూ.